హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో చికెన్ లివర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి, ఎందుకంటే చికెన్ లివర్లో విటమిన్ ఏ, బి ఉంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ లివర్ని చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా నార్మల్ సైజులో కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. వన్ టమాటోని ఇలా మధ్యలోకి కట్ చేసి వేస్తున్నానండి. ఫోర్ ఆనియన్స్ కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి మొత్తం కలుపుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చల్లారగానే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. వాటర్ యాడ్ చేయొద్దండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడవ్వగానే ఇందులో బగారా మసాలాలు వేసుకోవాలి. రెండు చెక్క, ఒక బగారా ఆకు, రెండు ఇలాచి, కొద్దిగా సాజీరా, రెండు లవంగాలు, ఒక పువ్వు వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి టమాటో ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకుంది అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి మొత్తం ఒకసారి కలుపుకుందాం. పిడికడు పుదీనా కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి చికెన్ లివర్ని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఆయిల్లో కలిసేలా కలుపుకున్నాక ఇందులో నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఇందులో పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మీ స్పైసీకి సరిపడా వేసుకోండి కారం పొడి. నేను టూ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇలా కలుపుకున్నాక ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని కలపకుండా అలానే కుక్ చేసుకోవాలి. సారీ అండి, నేను ఇక్కడ మూత పెట్టింది నేను చూపించలేదు. ఆ సాల్ట్కి ఇలా మనకి వాటర్ వచ్చింది, నేను వాటర్ మాత్రం యాడ్ చేయలేదు. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మసాలా వేసుకోవాలి, చికెన్ మసాలా. చూస్తున్నారు కదా, టెన్ మినిట్స్ తర్వాత ఇలా మనకి వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది.
అంతే అండి, చికెన్ లివర్ కర్రీ రెడీ. ఇందులో పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను మన ఛానల్లో ఏ కొత్త రెసిపీ అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.